హాయ్ అండి, నేను మీ Vijaya. ఈరోజు వచ్చేసి ఒక స్పెషల్ పచ్చడితో వచ్చేసాను. ఇదేంటంటే నేతి బీరకాయ పచ్చడి. ఇది చాలా టేస్టీ టేస్టీగా ఉంటుంది, ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. దీన్నే నున్న బీరకాయని, నేతి బీరకాయని రకరకాలుగా పిలుస్తారు. ఈ బీరకాయ చాలా నున్నగా ఉంటుంది. దీని తొక్కు కూడా తీయవలసిన అవసరం లేదు. చాలా మెత్తగా లోపలంతా స్మూత్గా మొత్తం మెటీరియల్ అంతా పచ్చడి చేసుకోవచ్చు. ఈ పచ్చడి గుండె ఆరోగ్యానికి, కొలెస్ట్రాల్కి కూడా చాలా మంచిది. దీన్ని ఎలా తయారు చేసుకోవాలో చూపించబోతున్నాను. ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ఇందులో పల్లీలు, పప్పులు అన్నీ వేస్తున్నాం. చాలా టేస్ట్ టేస్టీగా ఉంటుంది. ఇది రైస్కి, చపాతీకి, దేనికైనా చాలా సూపర్ టేస్ట్గా ఉంటుంది. ఇది ఎలా తయారు చేసుకోవాలో దీని ప్రాసెస్ ఏంటో చూసేద్దాం. ఇదిగో వీటినే నేతి బీరకాయలు అంటారు. ఇలా నున్నగా ఉంటాయి, లోపలంతా చాలా జ్యూసీ జ్యూసీగా చాలా టేస్ట్గా ఉంటాయి. ఇది కర్రీ కంటే పచ్చడి ఎక్కువగా బాగుంటుంది. దీంతో కర్రీ కూడా చేసుకోవచ్చు, కానీ నేను ఇవాళ పచ్చడి చూపించబోతున్నాను. ముందుగా దీనికి కావాల్సిన పదార్థాలు: నేతి బీరకాయలు ఒక మూడు, ఒక అరకిలో నేతి బీరకాయలు, ఒక పది నుంచి పదిహేను పచ్చిమిర్చి, ఒక టమాటా, ఒక వంకాయ, ఒక అంగుళం ముక్క అల్లం ముక్క, శనగపప్పు రెండు స్పూన్లు శనగపప్పు, రెండు స్పూన్లు మినప్పప్పు, ఒక రెండు నుంచి మూడు ఎండుమిర్చి, ఒక రెండు స్పూన్లు ధనియాలు, ఒక స్పూన్ జీలకర్ర. ముందుగా పోపు బాగా దోరగా వేయించుకోవాలి.
దొండకాయలు చూసా?
ఇందులోనే పచ్చిమిర్చి, అల్లం కూడా వేసుకుని పోపు బాగా దోరగా వేయించుకుని కరివేపాకు కూడా వేసుకుని పోపు వేగిన తర్వాత డిష్ అవుట్ చేసుకోవాలి.
ఆహా. అవును, దొండకాయలు.
ఇలా కరివేపాకు కూడా వేసుకుని పోపు బాగా వేయించుకుని డిష్ అవుట్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ డిష్ అవుట్ చేసుకున్న బాండీలోనే మళ్ళీ ఒక రెండు స్పూన్ల ఆయిల్ వేసి ఈ బీరకాయ ముక్కలు, వంకాయ ముక్కలు, టమాటా ముక్కలు కూడా వేసి కొద్దిగా ఉప్పు, చింతపండు, పసుపు కూడా వేసి బాగా దగ్గరగా ఉడికించుకోవాలి.
ఓయ్.
ఈ నేతి బీరకాయ నుంచి వాటర్ బాగా ఎక్కువగా వస్తుంది. ఉప్పు, చింతపండు వేసి మూత పెట్టి వాటర్ అంతా ఎగిరే వరకు ఉడికించుకోవాలి. ఇది ఇలా ఇలా ఉడికిన తర్వాత పక్కకు దించుకుని చల్లారిన తర్వాత మిక్సీ జార్లో ఒక గుప్పుడు వేయించిన పల్లీలు కూడా వేసుకుని, చూస్తున్నారుగా, ఇలా వాటర్ చాలా ఎక్కువగా వస్తుంది. ఆ వాటర్ అంతా ఎగిరిపోయే వరకు దీన్ని బాగా దగ్గరగా ఉడికించుకోవాలి. ఇందులోనే ఒక గుప్పెడు కొత్తిమీర కూడా వేసుకుని చల్లారి పెట్టుకోవాలి. ఇప్పుడు మిక్సీ జార్లో ఒక గుప్పెడు వేయించిన పల్లీలు, ఇందాక మనం వేయించుకున్న పోపు కూడా వేసి బరక బరకగా మిక్సీ పట్టుకోవాలి. ఇలా బరక బరకగా మిక్సీ పట్టుకున్న దీనిలో మనం ఉడికించి ఉంచుకున్న నేతి బీరకాయ ముక్కలు కూడా వేసి ఇలా మిక్సీ పట్టుకుని పోపు వేసుకోవడమే. కొంచెం ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి, కరివేపాకు, కొద్దిగా ఇంగువ కూడా వేసుకుని ఇంగువ కూడా వేసుకుని పోపు వేసుకోవాలి. చూస్తున్నారుగా, ఇప్పుడు నేతి బీరకాయ పచ్చడి రెడీ. ఇది చాలా స్పెషల్. ఈ నేతి బీరకాయలు చాలా టేస్ట్గా ఉంటాయి. దీన్నే నున్న బీరకాయ అని కూడా పిలుస్తారు. నా వీడియో మొత్తం చూసి నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. చూస్తున్నారుగా, వేడి వేడి అన్నంలో కొద్దిగా నెయ్యి వేసుకుని ఈ పచ్చడి కలుపుకుని తింటే చాలా సూపర్ సూపర్గా ఉంటుంది. నా వీడియో మొత్తం చూసి నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.